Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో boti curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా బోటీని క్లీన్ చేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్లో వాటర్ పోసుకొని అందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అలా ఉడికించిన తర్వాత అందులో ఒక గిన్నెలో గిన్నెలోకి తీసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టొమాటో, ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఉప్పు అనేది ఉప్పు కారం అనేది బోటికి పడుతుందండి. అలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఈ చూపించిన మసాలాలన్నీ వేసుకోవాలి. చెక్క రెండు చెక్క, ఒక జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, రెండు ఇలాచి వేసుకోవాలి. నాలుగు లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బోటీని కూడా వేసుకొని కలిపి మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. అలా ఒక ఇరవై నిమిషాల తర్వాత మగ్గనిచ్చిన తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలి. కలిపి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికించేలోపు అందులో ఒక టీ స్పూన్ మటన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అందులో ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని మూత పెట్టుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలిపి మరి కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బో తెలంగాణ స్టైల్ boti curry ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే please subscribe to my channel.